అందరికీ నమస్కారములండి. గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారు 9/6/2024 తేదీన నూతన ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఈ ప్రమాణ స్వీకార ముహూర్తాన్ని పరిశీలన చేసినట్లయితే పునర్ముహూర్తం ఒకటి ఏర్పాటు చేయడం మంచిదని నాకు అనిపించింది. ఎందుకంటే భవిష్యత్తులో ప్రధానమంత్రి కానీ మంత్రులు కానీ పదవి కోల్పోవట కానీ పదవిలో మార్పులు కానీ ఉండే అవకాశాలు ఉండవచ్చు. అంతేకాకుండా రాజకీయ సంక్షోభాలు, ఆధిపత్య పోర్లు, అంతర్గత గొడవలు, విభేదాలు ఉండే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ప్రజల్లో కానీ కార్మికులు, కర్షకులు, రైతులు, వ్యాపారాల్లో వ్యాపార విషయంలో ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాల వల్ల వ్యతిరేకత పెరిగే అవకాశాలు ఉండవచ్చును. ఏ అయితే తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ కోసం ఇప్పుడు అనేక రకమైన చర్చలు జరుగుతున్నాయో నేను గతంలో కూడా చెప్పడం జరిగిందండి. బీఆర్ఎస్ పార్టీ యొక్క ముహూర్తాన్ని పరిశీలన చేసినట్లయితే భవిష్యత్తులో అది ప్రశ్నార్థకంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే దీనికి మనం మళ్ళీ ఏం చేయాలంటే ఏదైనా నూతన అధ్యక్షులు మారినప్పుడు కానీ లేదంటే బీఆర్ఎస్ పార్టీ యొక్క పునర్ముహూర్తం అక్టోబర్ తర్వాత ఏర్పాటు చేయడం వల్ల దానికి టీఆర్ఎస్ యొక్క పూర్వవైభవం వచ్చే అవకాశాలు ఉండవచ్చునండి. అయితే ఆంధ్రప్రదేశ్లో నూతన ముఖ్యమంత్రిగా గౌరవనీయులు శ్రీ నారా Chandrababu నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఎవరైతే 14 తారీఖు తర్వాత నూతన ముఖ్యమంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయడం మంచిదండి. ఒకసారి ఆ ముహూర్తాన్ని కూడా వాళ్ళు పునర్పరిశీలన చేయడం కూడా చాలా మంచిదని నేను అనుకుంటున్నాను. అయితే జగన్ గారి యొక్క ఓటమి మనం కానీ ఆయన మనం జ్యోతిశాస్త్రం నవగ్రహ సంచారాన్ని ఆయన యొక్క ప్రారంభం చేసిన ప్రతి కార్యక్రమాలు, ఎగ్జాంపుల్ మనకి ఏదైతే జగనన్న కాలనీలు కానీ ఈ అనేక సంక్షేమ పథకాల ప్రారంభ ముహూర్తాలు మనం చూసుకుంటే నాకు భవిష్యత్తులో అవి ప్రశ్నార్థకంగా ఉండే అవకాశం కనిపించాయండి. అంతేకాకుండా ఏ అయితే షర్మిల గారు ఇప్పుడు ఆవిడ ఆంధ్రప్రదేశ్ నూతన అధ్యక్షురాలుగా బాధ్యత తీసుకున్న ముహూర్తాన్ని చూసుకున్న ఆవిడకి రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా ఉంది. నెక్స్ట్ తన అన్న ఓటమి కోసం ప్రయత్నం చేసినట్టుగా నాకు అనిపించిందండి. ఏదైతే అయోధ్య ముహూర్తం కోసం ఇప్పుడు అనేక రకమైన చర్చలు జరుగుతున్నాయో, అయితే ఆ ముహూర్తం మీద నాకు కూడా ఒక చిన్న సందేశం ఉందండి. నాకేమనిపిస్తుంది అంటే భవిష్యత్తులో ఆ ట్రస్ట్ బోర్డు సభ్యులకు కానీ ఆ ప్రభుత్వ పెద్దల్లో కానీ కొన్ని సమన్వయ లోపం కానీ ప్రజల్లో చిన్న చిన్న వ్యతిరేకత ఉండే అవకాశాలు ఉండవచ్చండి. ఆ చంద్రమానానికి సూర్యమానానికి క్యాలెండర్ ఉన్న వ్యత్యాసం ఏంటంటే మన పూర్వీకులు చంద్రమానాన్ని చంద్రుడి యొక్క కదలికల్ని గమనించడం చాలా సులువుగా ఉండేదండి. సూర్యమానం వచ్చేసరికి అది విదేశీయులు దాన్ని ఆ పరిగణన తీసుకున్నారు. అంటే మనమైతే మాత్రం చంద్రమానాన్ని క్యాలిక్యులేషన్స్లోనే తీసుకొని మనం ఈ జ్యోతిష్యాన్ని కానీ ముహూర్తాలు కానీ రాయడం వల్ల కొంతవరకు ఖచ్చితమైన సమాధానం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయండి. ఇట్లు బ్రహ్మశ్రీ లక్కోజు శివరామ, ప్రముఖ వాస్తు జ్యోతిష్య పండితులు, విశాఖపట్నం.